91వ కీర్తన 11వ వచనం చదవండి.
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా
నీ పాదములకు రాయి తగలకుండా
వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు.
వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు.
ఎత్తి పట్టుకుందురు.
మనం వెళ్ళే ప్రతి మార్గంలో కూడా ఎవరు మనల్ని కాపాడేదంటే దేవుడు మనల్ని కాపాడుతాడంట. మార్గము అంటే కేవలము మనం నడవటానికి వేసుకున్న మార్గాలు మాత్రమే కాదు, కానీ మనం చేసే పనులను కూడా మనం కొన్నిసార్లు మార్గాలు అనేసి అంటాం. ఆ మార్గంలో వెళ్ళకురా, ఆ మార్గం మంచిది కాదు, ఆ మార్గంలో ప్రమాదం ఉంది అని చెప్పేసి కొన్నిసార్లు ఏదైనా పని మనం పూనుకున్నప్పుడు, ఏదైనా పని మనం ప్రారంభించినప్పుడు పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు, ఆ మార్గం నీకు మంచిదా కాదా, నువ్వు చేసే పని మంచిదా కాదా. ఈ విషయాలన్నీ కూడా మనం ఆలోచన చేసినప్పుడు మనము సాధారణంగా ఆయా ప్రాంతాలకు తిరగటానికి, వెళ్ళటానికి, మరి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళటానికి మార్గాలు ఉన్నాయి. అదేవిధంగా మనం చేసే పనులను కూడా మార్గాలు అనేసి అనుకుంటాం. అయితే ప్రతి మార్గములో కూడా మనల్ని కాపాడటానికి దేవుడు ఏం చేశాడంటే తన దూతలకు ఆజ్ఞాపించాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేశాడంట? దూతలకు ఆజ్ఞాపించాడు. దేని కొరకు ఆజ్ఞాపించాడంటే కింద భాగంలో రాయబడుతున్న మాట ఏంటంటే, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు.
నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ పాదములకు రాయి తగలకుండా వారి చేతులతో నిన్ను ఎత్తి పట్టుకోవటానికి దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించాడు, నిన్ను కాపాడటానికి. ఇంకా ఏమని రాయబడిందంటే, నువ్వు సింహాలను నాగుపాములను త్రొక్కుతావు, కొదమ సింహాలను భుజంగములను అనగద్రొక్కుతావు.
నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహముల భుజంగములను అణగద్రొక్కెదవు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనగద్రొక్కటమే గాని అవి నీ మీద అగబట్టానికి కానీ లగటానికి కానీ వేటికి కూడా దేవుడు అనుమతి ఇవ్వట్లేదు. కారణం ఏంటంటే దేవుని దూతలను ఆయన పెట్టాడు నీ కోసం, ఆయన ఆజ్ఞాపించాడు ఆయన దూతలకి, ఆ బిడ్డను కాపాడు. సువార్తమ్మకు ఈరోజు కరెంట్ షాక్ తగులుతుంది కాబట్టి ఆ కరెంట్ షాక్ నుంచి నువ్వు కాపాడాలి అని చెప్పేసి దూతలను నీ చుట్టూ ఉంచాడు, సువార్తమ్మ చుట్టూ ఉంచాడు అనమాట.
ఓకే. ఎటు? మళ్ళీ తలుపుకుంటున్నా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన కాపాడకపోతే మనం కాపాడబడలేమండి. ఇక్కడ ఎందుకు దేవుడు కాపాడుతున్నాడు కారణం ఏంటంటే, మొదటి వచనంలో ఒక మాట రాయబడింది, మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని విశ్రమించువాడు.
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకోను, నా దేవుడు అని నేను యెహోవాను గూర్చి చెప్తున్నాను.
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నా దేవుడు.
కారణం ఏంటంటే దేవుని నమ్ముకున్న కారణాన్ని బట్టి, దేవుని యందు విశ్వాసం ఉంచిన కారణాన్ని బట్టి, దేవుడు మహోన్నతుడని ఆయన నీడ కిందికి, ఆయన ఆశ్రయం కిందికి వచ్చిన కారణాన్ని బట్టి దేవుడు ఇట్లాంటి భయంకరమైన పరిస్థితుల్లో కూడా మనల్ని కూడా కాపాడుతూ ఉన్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కేవలం సువార్తమ్మను మాత్రమే కాదు కానీ ప్రతిరోజు మనం వెళ్తున్న ప్రతి మార్గంలో కూడా, మనం చేస్తున్న ప్రతి పనిలో కూడా మనల్ని అందరినీ కూడా ఏదో ఒక ప్రమాదం నుంచి దేవుడు కాపాడుతూనే ఉన్నాడు.
చాలాసార్లు మరి ఇప్పుడే వెళ్ళిన మనిషి డ్యూటీకి అప్పుడే చనిపోయాడన్న వార్తలు మనకు వస్తూ ఉంటాయి. ఇప్పుడే పని కొరకు వెళ్ళిన మనిషి మరలా ఇంటికి వచ్చేంత వరకు కూడా గ్యారంటీ ఉండదు. వారు వచ్చి వారు మన కళ్ళ ఎదుట కనిపించే వరకు కూడా ఆ మనిషి ఉన్నాడో లేదో కూడా మనకు అర్థం కాదు. అందుకని ఇప్పుడు ఫోన్లు వచ్చిన తర్వాతకి ఊరికి ఏం చేస్తున్నాం చెప్పండి? మనం ఫోన్ చేస్తున్నాం, అవతలోడి చిరాకు పుట్టేదాకా ఫోన్ చేస్తున్నాం. కారణం ఏంటంటే మనకి గ్యారంటీ లేదు, వచ్చే అంతవరకు కూడా గ్యారంటీ లేదు. బండి తీసుకొని మన కొడుకో కూతురో లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు మనం చెప్పే మాట ఏంది? జాగ్రత్త చెప్తా ఉంటాం. ఎందుకంటే కారణం ఏంటంటే ఎక్కడ కూడా భద్రత అనేది లేదు, ఎక్కడ కూడా భద్రత కనిపించట్లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆర్టీసీలో ప్రయాణం ఏంటి చెప్పండి?
సురక్షితం.
ఆర్టీసీలో ప్రయాణం ఏంటి?
సురక్షితం, శుభప్రదం.
సురక్షితం, సుఖమయం, శుభప్రదం.
శుభప్రదం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్ని బస్సులు గుద్దుకుంటున్నాయి, ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి. సురక్షితం, సుఖమయం, శుభప్రదం అని చెప్తున్న ఆర్టీసీ వారు కాపాడగలుగుతున్నారా? కాపాడలేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత మంచి బస్సులు ఇచ్చినా కానీ కాపాడలేరు. అరే బస్సులో వెళ్తే ప్రమాదం రా బాయ్, ఆటోలో వెళ్తే ప్రమాదం, ట్రైన్లో వెళ్దాం అంటే ట్రైన్లు ఎన్ని బోల్తా కొడుతున్నాయి ఈ మధ్యకాలంలో. ఎంత టెక్నాలజీ పెరిగిన ఈ కాలంలో ట్రైన్లు బోల్తా కొడతా ఉన్నాయి, ట్రాకులు తప్పిపోతా ఉన్నాయి. కారణం ఏంటంటే దేవుడు కాపాడకపోతే ఏ మనిషి కూడా కాపాడబడలేడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ భక్తుని యొక్క విశ్వాసం ఏంటంటే దేవుడు మహోన్నతుడైన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన చాటుకు వస్తే నేను ఇంకా ప్రమాదానికి కనబడను. తల్లిదండ్రుల చాటుకు వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు ఎంత కాపాడుకుంటారు కదా. చిన్నపిల్లలు తల్లిదండ్రులు చాటుకు వెళ్తే వారు కనబడతారా? వచ్చే ప్రమాదానికి కనబడరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ దేవుని చాటుకి మనం వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే దేవుడు మనం నాగుపావుల మీద కాలేసిన, సింహాల మీద కాలేసిన దేవుడు మనం కాపాడతాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దానియేలు ఎక్కడ పడుకున్నాడు? సింహపు బోన్లో వేస్తే సింహాల మీద పడుకున్నాడు. సింహాలు ఆయన మీదకి రాలేదు. వాటిని ఉపవాసం ఉంచారంట. ఆ సింహాల బోన్లో ఉంచిన సింహాలను ఏం చేశారు చెప్పండి? ఉపవాసం ఉంచి ఆ ఉపవాసం ఉన్న సింహాల మధ్యలో దానియేలును పడేస్తే దానియేలును దేవుడు అక్కడ కాపాడాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దానియేలు భక్తి కలిగిన వాడైనందున ఆ సింహాలు ఏ హాని కూడా దానియేలుకు చేయలేకపోయాయి.
చేయలేదు.
మనం దేవుణ్ణి నమ్ముకొని భక్తి చేస్తూ ఉన్నప్పుడు, దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు, ప్రార్థనలు మనం గడుపుతూ ఉన్నప్పుడు, ప్రతిరోజు ప్రార్థన చేసేవారిగా, ప్రార్థన సమయాల్లో మరి దేవుని మందిరానికి వెళ్ళేవారిగా, ఇటువంటి కుటుంబ ప్రార్థనలకు వెళ్ళేవారిగా మనం ఉన్నప్పుడు, మనం ఇంతగా దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా కాపాడుతాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన తల్లిదండ్రులు కేవలం మనకి జన్మనిచ్చిన వారే, వారి దగ్గరే అంత కాపుదల ఉంటే మరి దేవుడు మనల్ని పిండముగా చేసిన వాడు కదా.
దేవుడు మనల్ని తల్లి గర్భమున ఆ పిండముగా రూపించి పెట్టినవాడు, అప్పుడు చూసినవాడు కదా. ఆయన అంత కాపుదల, ఎంత భద్రత మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన తల్లిదండ్రులు ఎంతవరకు కాపాడగలుగుతారు? మనం చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే మనల్ని కాపాడగలుగుతారు. ఒక వయసు వచ్చిన తర్వాత నిన్ను నువ్వు కాపాడుకో అని చెప్పేసి నీకు నేర్పిస్తారు. అందుకని ఒక మాట రాయబడింది, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్నిసార్లు ముసలోళ్ళ బాధ ఏంటంటే, అంటే వృద్ధులైన వారి యొక్క బాధ ఏంటంటే, మా పిల్లలు మమ్మల్ని సరిగ్గా చూసుకోవట్లేదు అయ్యా, మాకు శక్తి లేదు, బలం లేదు, మరి మేము ఏదైనా పని చేయాలంటే మాకు ఓపిక లేదు, మరి ఎలా బ్రతకాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటా ఉంటారు. కానీ దేవుని వాగ్దానం ఏంటంటే, ముదిము వచ్చే వరకు కూడా, వృద్ధాప్యంలో ఉన్న దశలో కూడా దేవుడు మనల్ని పట్టుకునేవాడు. చిన్న పిల్లవాడిని మనం ఎత్తుకున్నట్లుగా ఆయన మనల్ని ఎత్తుకునేవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బరువు ఉంటే ఎత్తుకోలేం మన పిల్లల్ని, అవునా కాదా? ఆయాసపడతా ఉంటాం, అరే ఎన్నిసార్లు రా నిన్ను నడకరాదారా, ఊరికి ఎత్తుకోమంటావేంట్రా అని చెప్పేసి మన పిల్లల్ని గురించి మనం విసుగుదల చెందుతూ ఉంటాం, అవునా కాదా? కానీ దేవుడు అంటా ఉంటాడు, నువ్వు వృద్ధాప్య దశలో ఉన్నా, నీ వయసు ముదిరిపోయినా నిన్ను ఎత్తుకుంటాడు, చంటి పిల్లవాడిని ఎత్తుకున్నట్టు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
సువార్తమ్మ అనబడుతున్నటువంటి సహోదరి గృహంలో గుట్టమల్లారం మనుగూరులో ఈరోజు చాలా ఘనంగా మహిమకరంగా ఉపవాస ప్రార్థన కూడిక జరిపించబడినది. మరి అమ్మ గత కాలంలో కరెంటు షాక్ కొట్టి సావు బ్రతుకుల మధ్యలో ఉన్నప్పుడు ప్రభు ఆమెను కాపాడి కనికరించి తన కృపలో భద్రపరిచారు. అందునిమిత్తం మరి నా కుటుంబంలో కూడిక ఏర్పాటు చేయాలని చెప్పి ఆమె కోరుకున్నప్పుడు సంఘమంతా కూడా దైవజనులు మేము కూడా కలిసి వచ్చి ఈ కూడిక ఏర్పాటు చేశాం. మరి యొక్క సహోదరికి 60 సంవత్సరాలు దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఆమె యొక్క వయసును బట్టి ఎటువంటి అనారోగ్యం లేకుండా, బలహీనత రాకుండా దేవుడు చక్కగా సజీవురాలుగా ఆమె సన్నిధిలో దేవుని యొక్క సన్నిధి గడుపుకునే రీతిగా మరి సువార్తమ్మ కొరకు యూట్యూబ్ యొక్క సత్కరణ అందరూ కూడా దయచేసి ప్రార్థించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మా సంఘ పరిచర్య కొరకు, సహవాస పరిచర్య కొరకు, సంఘ అభివృద్ధి కొరకు ప్రార్థించి ప్రతి ఒక్కరు పాలిభాగస్తులై ప్రభువుని మహిమపరచాలని దేవుని నామానికి ఘనత చెల్లిస్తూ ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నా ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు, ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కూడికలు పాల్గొన్న ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. Praise the lord. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.